ఈ వీడియో లాస్ట్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ కూర ఎలా వండాలో వీడియోలో పెడతా. పొట్లకాయ తెచ్చుకొని ముందుగానే శుభ్రంగా కడిగి దానిని పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. పొట్లకాయ చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. స్టవ్ అటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచాడు శనగపప్పు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసినాం. ఇప్పుడు గోలించుకోవాలి వీటిని. ఇందులో కొత్తిమీర, మెంతి, పుదీనా, పసుపు చెంచాడు, అర చెంచాడు ఇంగు, అర చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకున్నాం. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. పొట్లకాయలు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక చెంచాడు కారపొడి, అర చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు, ఇవి మొత్తం వేసి కలుపుకోవాలి. ముందుగా ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఈ పొట్లకాయల పాలు పోసుకున్నాం. పొట్లకాయను పాలలో ఉడికిస్తాను. ఇలా ఉడికివ్వాలి. ఒక పది నిమిషాలు పొట్లకాయను పాలలోనే ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పొట్లకాయ పాలు పోసి వండినాము. కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పొట్లకాయ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది తిన్నా కొద్దీ.